RC మునికృష్ణ అన్న, నువ్వు నువ్వన్నా మాట్లాడేది మా కరుణాకర్ రెడ్డి గారి గురించి మాట్లాడతావా అన్నా? RC మునికృష్ణ అన్న, నీ పదవి ఎట్టొచ్చింది అన్నా? RC మునికృష్ణ అన్న, డిప్యూటీ మేయర్ ఎట్ట అయినా RC మునికృష్ణ అన్న, ఒకసారి జ్ఞాపకం చేసుకో అన్నా. మా వాళ్ళతో బెదిరించి ఏమి చేసి మీరు డిప్యూటీ మేయర్ అన్నారు? ఆ ఏమంటే ఈ విచ్చలవిడిగా మాట్లాడతావా RC మునికృష్ణ అన్న? నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడండి అన్న. RC మునికృష్ణ అన్న, కొంచెం గౌరవం లేకుండా మాట్లాడద్దండి. మీరు గౌరవ అగౌరవంగా మాట్లాడితే మేము కూడా అగౌరవంగా మాట్లాడతామన్నా, మేము కూడా తెగిస్తామన్నా. RC మునికృష్ణ అన్న ఒకటే చెప్తా ఉన్నా, కబడ్దారన్న RC మునికృష్ణ అన్న, కొంచెం చూసుకొని. కరుణాకర్ రెడ్డి అంటాండవు, ఏమన్నా నువ్వు పేరు పేరు బొడ్డు కోసి పేరు పెట్టావా అన్నా RC మునికృష్ణ అన్న? కరుణాకర్ రెడ్డి గారు అనలేవన్నా? కరుణాకర్ రెడ్డి గారు, మీరు మా ప్రభుత్వంలో వైఎస్ఆర్ సిపిలో ఉన్నప్పుడు మీకు RC మునికృష్ణ అన్న మీకు ఎంతో గౌరవించినారు, చాలా గౌరవంగా ఇచ్చినారు. కూర్చో RC మునికృష్ణ, మేమంతా నిలబడుకుంటే కూడా మీకు గౌరవంగా కుర్చీ వేసి గౌరవించిన వ్యక్తి మా కరుణాకర్ రెడ్డి గారు. మా అభినయ్ గాని కరుణాకర్ రెడ్డి గారు గాని గౌరవం అంటే ఉంటే మా పార్టీలోనే ఉంది. అంతమంది లేడీస్ ఉండారంటే మీ పార్టీలో ఎవరుండారు? అంతమంది లేడీస్ ఉండారంటే గౌరవిస్తా ఉండారు కాబట్టి RC మునికృష్ణ గౌరవం లేకుండా మా కరుణాకర్ రెడ్డి గారి గురించి అవాకులు చవాకులు మాట్లాడగాకండి. మీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడి మీరేదో చంద్రబాబు నాయుడు గారి దగ్గర పేరు పొందాలని ఇదంతా ఇట మాట్లాడితే మేమేమి మీకు తగ్గేదే లేదు RC మునికృష్ణ అన్న. మీరు కబడ్డారు, మీకు ఒకటే చెప్తాను, ప్రతి ఒక్కరికి చెప్తా ఉన్నాను, మా కరుణాకర్ రెడ్డి గారు అదిరేది లేదు, బెదిరేది లేదు, ఏమి చేసినా దానికి సిద్ధంగానే ఉండాలన్న.